నలుగుట్ట పోతనాదు రండకేమి నవ్వంటదే నాదా ప్రాణేశ్వర. ఓ నాదా, భర్తలేని ఆడదాన్ని నన్ను తల్లి లేని పిల్లల తల పోత పెద్దది, అవ్వలేని పిల్లల వల పోత పెద్దది. రేపు పెరిగి పెద్దగైనాక ఎన్నడు మన బిడ్డకు తండ్రికి రాకుండా ఒకటింటి కొట్టాలు తోమి బావనింటి బాసన్లు తోమి నాదా ఈ కిస్తురవుతులు కట్టుకొని మన బిడ్డలు చదువుకున్నా ఎన్నడు కనతండ్రికి రాకున్నా నా బిడ్డకు లగ్గమైన నాడు నిండు పోరు లోపల నా బిడ్డున్న నాడు కాళ్ళు గడగాలే కన తల్లిదండ్రులు రమ్మన్న నాడు గానాడు మన బిడ్డకు నువ్వు కట్టే నిండు పోరు లోపల మన బిడ్డ మా తండ్రి లేడు అని గిరగిరి ఉరికి వచ్చి పోడు కాడ కూకుండి ఏడు అని చెప్పినావా ఓ నాదా, ఏడు అని చెప్పినావా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వరా, నాదో ఎవరు చూసుకొని అయిన బొట్టు పెట్టారు నాదా, ఎవరు చూసుకొని అయిన చీర కట్టారు నాదా. ఓ నాదా ప్రాణేశ్వరా, నా పక్క నువ్వే వాసిపోతువా, మనకు ఒక్కనాడు నాదా నన్ను విడవని నాదా, ఒక్కనాడు మనకు దవడమన్నది లేదు, వచ్చినోట మాట మాటలాడలేదు, నువ్వు తెరని దెబ్బ దెబ్బ నన్ను కొట్టాలేదే.
మాట వాడలేదు, దెబ్బ కొట్టలేదు.
ఓ నాదా ప్రాణేశ్వర, తోడబుట్టిన చెల్లువారని చూసుకున్నావు నాదా, కన్న తల్లివారని చూసుకున్నావయ్యా. ఇయ్యాల నీ ప్రాణం వెళ్ళిపోతే నేనెవరు చూసుకొని బతుకులే అయ్యా. ఇక భర్త మీద పడ్డది రా ఓ దేవుడా, భర్త మీద పడ్డది కలకల కన్నీరు తీయంగా పట్నం మీది ప్రజలు కమ్మరి కుమ్మరి సార సాకరి పట్నం మీది ప్రజవారు అందరు వస్తున్నారు. ఇక కొడుకు రాకపాయే ఓ దేవుడు, ఇక కోడళ్ళు రాకపాయే అమరాలా,
నా కొడుకులు రాబాయే, కోడళ్ళు రాకబాయే, అందరు వచ్చిండ్రు గాని నా కొడుకులకు కోడళ్ళకు తెలిసిందో తెలవలేదో. నా కొడుకు వచ్చినాక నా యొక్క ఏనాడు కొడుకును నా యందు బొందదానం ఉన్నది, కట్టదానం మా యందు లేదే అమ్మా. నా యొక్క పెద్ద కొడుకు చేను లోపల నా కొడుకు వచ్చినాక పెద్ద కొడుకు చేను లోపల ఘనంగా బొందదానం వేయమంటున్నా అని పుట్టిన మూడు గడియల బిడ్డను బావు కట్టుకొని నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతానని ఓ వచ్చిన ప్రజలందరినీ ఏనాడు నా భర్త శివం కాడ కూర్చుండుమా అని కొడుకు జాడల్ల బయలుపోతున్నది తల్లి శకుంతల. మూడు గడియలగా బిడ్డను బావు కట్టుకొని కొడకా మీకు తెలవపాయనా, మీ తండ్రి చనిపోయిన వార్త పట్ల మీద ప్రజలందరికీ తెలిసింది కొడుకు. కొడక మీరు ఇంకా రాకపోతిరా ఓ కోడలా, కోడలారా మీకు తెలవదా మీరింకా రాపోతిరా అని బిడ్డను బావుగట్టుకొని పసివిల్లను చేతబట్టి కొడుకున్న మాలుకైనా గా తల్లి బయలు ఎల్లనా, కొడుకున్న మాలుకైనా పెద్ద కొడుకు మాలుకైనా గా తల్లి బయలు ఎల్లనా, పెద్ద కొడుకు మాలుకైనా కోమారా నా కొడగా సూర్యసేన కొడగా నా కన్న కొడగా నా కొడగా
అమ్మా ఏమైందమ్మా?
ఏమంట చెప్పవాలే నా కొడుకు నా కొడగా ఇంటికి పెద్ద కొడుకు కొడక ఇంటికి పెద్ద కొడుకంటే తండ్రి తండ్రి రీతురా కొడక అనేటి మాటలు ఆలకించి నేను నా కొడక నీ తోడ చెల్ల పుట్టినాక కొడక నినగన్న నీ తండ్రి నా కొడుకు ఇక తండ్రి ప్రాణము మాయా నా కొడుకు
శివ శివ అమ్మా
ఇక తండ్రి జనము మాయా నా కొడక. మన ఎందు బొందదానం ఉన్నది, కాటదానం లేదు. నీ చేను లోపల ఘనంగా బొందదానం చేసుకున్నావు కొడక. ఎర్ర ఊరకల్ల కొడక నా కొడక ఇక శలేని చేతవట్టు నా కొడక. కొడకా ఇంటికి పెద్ద కొడుకు కొడక నేనకన్నా నీ తండ్రి ప్రాణం పోయింది.
అమ్మా
చెల్లును చేతులు పట్టుకొని ఘనంగా తలగుర్రాయి పట్టుకొని నీ చేను లోపల ఏ మూలకు బొంద పెట్టుమంటావో చూపిస్తే తన తండ్రిని బొందదానం వేసుకుందాంరా.
కన్న తల్లి శకుంతల దేవి బిడ్డని ఎత్తుకొని కలకల కన్నీరు తీసుకుంటా భార్య భర్త శవాన్ని ఎక్కడ వదిలిపెట్టింది. కొడుకులా మేడకచ్చిందే తల్లి. అమ్మో కొడుకుల మేడకచ్చింది. కొడుకుల మన వంశం లోపల పొందదానం,
ఏయ్ ఏయ్ అరే ఏనంగా పోయే గాలానంగా పోవాలి. దోమ వచ్చింది ఏం చేయమంటావు?
కొడుకుల మన వంశం లోపల పొందదానం ఉన్నదిరా.
ఏ
అందుకని కొడుక ఒక్కగాను ఒక బిడ్డ పుట్టింది మీ కొరకు కొడుక కోటి దేవతల పూజలు చేసి కొల్లారి పళ్ళు కట్టి కొడుక ఒక్క బిడ్డను కన్నా బిడ్డ పుట్టిన గడియల్లా మూడు రోజులు కాలేదు కొడుక, ఏడు గడియలేదు కొడుక. మన నా తోడ పుట్టిన నా కడుపులో పుట్టిన బిడ్డని తోడ పుట్టిన చెల్లె పేరు పెట్టలేదు నాయన. ముక్కాన మూడు గడియల్ల మీ తండ్రి ప్రాణం పోయింది, చెల్లె పుట్టుడు తోడే మీ తండ్రి ప్రాణం బాయరా కొడుకు. తండ్రి ప్రాణం పోయింది కాబట్టి చెల్లె చేత బట్టి కొడుక మీరు సాదుకుంటే పుణ్యం, నేను సాదుకుంటే పుణ్యం కొడుక. బొందదానం వేయటానికి ఇంటికి పెద్ద కొడుకు తలకు తలగుర్రా వెడుదు తండ్రిని దానం చేస్తూ రమ్మన్నది. అమ్మా బాగున్నా అవురా మాయ చచ్చిపోయినట, బొందదానం చేసుకోవాలి రార కొడుక, తండ్రిని దానక్రియాలు చేద్దామంటుంది.
కొడుకా
పోవన్నా
పో పో
అప్పుడే కోరెళ్ళు సాలేదేంది,
పో పో
కొమురెల్లి కాడ కోతులు చూసినట్టు చూస్తుర్రు ఏందో.
తండ్రిని దానం చేసుకోవా? నాకెందుకు లేదు, తండ్రి పోయినప్పుడు పోయి దానం చేసుకోవా?
పోయే పో
మీరు అమ్మంటే వదలేకపోతే ఊకుంటా.
పో పో పోలే ఉంటుంది.
ఆ, అంతే.
ఇంటికి పెద్దవాళ్ళు లేకపోతే ఏమంటుందా?
రమ్మంటే వస్తా, లేకపోతే లేదన్నట్టు.
ఆ వెంకయ్య అన్నాడు బరాబరి.
యాభై యాభై చెప్పుడు కదా చెప్తారా?
ఎటు పోతున్నా తాత, గోసిపోయింది,
తండ్రి పెద్ద కొడుకు పెట్టేదా పద్ధతేనా? అది
కరెంటు పెట్టేస్తావా?
పద్ధతేనా?
మోటార్ పెడతా మోటార్ కరెంట్ పెట్టారు, మోటార్ పెట్టారు.
దూరం పో మరి, దూరం పో, దూరం పో.
ఆయన పద్ధతి తప్పడు.
పద్ధతి అది పద్ధతేనా?
మా తండ్రిని దానం చేసుకోవాలని మీరు అంటారు, చేసుకుందామన్న భ్రమ నాకు మత్తు ఉన్నది.
మరి ఏమైందిరా?
ఆడి పిల్లను అన్నది నా చేతులు పెట్టింది, పుట్టుడుతోడే మూడు రోజులు కాలేదు మా అయ్య వచ్చిండు అంటే.
ఏయ్
అందుకని వల్ల ఈ రోజు లోపల తండ్రి గండాన నా చెల్లె పుట్టినట్టే. అమ్మా ఇవల్ల ఈ రోజు లోపల చెల్లె పుట్టింది, తీసుకొచ్చి తండ్రి చచ్చిందని మా చేతులు పెట్టాము కాబట్టి నా ఏమిటే కన్న తల్లి కోమాయిరా, కన్న తల్లి కోమాయిరా, బాబా గారి చెల్లె ఉన్నది, బట్టు గారి చెల్లె ఉన్నది,
ఏయ్ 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 ఏయ్
వాడుకో రండ బద్మాసి రండ దొంగ రాజ్యం ఉండ, నీకెట్ట బుద్ధి లేదా, నీకెట్ట జ్ఞానం లేదా రండ.
శివ శివ అగో
శివ శివ
ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. కొడుకులకు కోడళ్లకు సంతానం కావాలని కొర్రెల్లి గుళ్ళల్లో పూజలు వేయక, ఎవడాల గుళ్ళల్లో పూజలు వేయక ఓ రండా నీవే పూజలు చేస్తావా, నువ్వే కొడుకు కొడుకుల తోడ బిడ్డను అంటావా, కోడళ్ళ ముంగడ అత్తలు మొత్తలు పెట్టుకొని తిరుగుతే కొద్దిగా మా పిల్లలకేమనిపించదా?
హనుమండ.
నువ్వు పాపగారి ఉండవే, పాపగారి ఉండవే, తోడు తోడులు ఉండవే, తల్లిని చేతుకురా చేతులు పట్టే
ఏయ్
తల్లిని చేతుకురా చేతులు పట్టిందా ముందు ఎంటాలు అందుకున్నావు బాబు కారుకుంటవే బోడు సోదరుండవే సిగ్గెట్టలేదునే మానమెట్టలేదునే మర్యాద తప్పింది అనుకో మాట తప్పింది అనుకో బద్దుమసి రన్ దొంగ రండ చెల్లెలు కనడానికి సిగ్గు సెలవు లేక ఆరు వీళ్ళ కన్నం ఇంకా సాధురా కొడుకో మీ అయ్యో వచ్చిండ్రా కొడుకు అంటున్నవే దొంగ రండ. దండ రెక్కలు అందుకున్నాడు ముందు ఎంటకలు అందుకొని మూడు గుద్దులు గుద్దులు కానీ మూడు సొత్తు రండా ఉన్నావు. బుద్ధి లేక కన్నవా సిగ్గు లేక కన్నవా చెల్లె పుట్టిందో అంటే సేదు బీరకాయ చెట్టుకు సేదు బీరకాయ పుట్టినట్టే రండా.
శివ శివ
చెల్లె తెచ్చి చెల్లె పుట్టినాడు మీకు పుట్టలేదు, మేము పుట్టినాడు చెల్లె పుట్టలేదు.
కొడుకా.
గండాల మా అయ్య మా అయ్య గండాల పుట్టింది మా తండ్రి చస్తున్నాడంటే చెల్లె చచ్చిన పర్వాలేదు నువ్వు చచ్చిన పర్వాలేదు రండా. చెల్లె పట్టాది నువ్వే పట్టాది. అది ప్రాణం తీస్తా మంచిది కాదా అర్రా నేను ఏక నంబర్ మనిషిని.
సూపర్ మనిషి ఇంకేంది?
మా అయ్య దానం చేసిండు అప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నాము, ఇద్దరు కొడుకులు ఉండంగా సూత మా అయ్య దానం చేస్తా ఉంటే కచేరి కాడ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండి బంగారం ఉన్నదా అని అప్పుడు మా అయ్య దానం చేసినప్పుడు పన్నెండేళ్ల కరువు కాలం వచ్చింది, ఏడేళ్ల ఎట్టకాలం వచ్చింది.
ఎంత?
దానం చేయంగా పంచిపెట్టిండు మంది అందరికి. కరువు కాలం ఎట్టకాలం వచ్చినాడు మంది అందరికి పంచిపెట్టంగా పదమూడు ఎకరాల జమీను మిగిలింది. పదమూడు ఎకరాల జమీను మిగిలితే ఆరు ఎకరాలేమో నాకు ఇచ్చిండు, ఆరు ఎకరాలేమో మా తమ్మునికి పట్టాభిషేకం చేసిండు. ఒక్క ఎకరం మిగిలితే మా అయ్య కింద ఉన్నాడు సుంకరి, సుంకరి మల్లన్నకు దానం చేసిండు. ఆ సుంకరి మల్లన్నకు దానం చేసినందుకు చెరారు ఎకరాలల్లా పత్తి పెట్టిన నేను ఏడే మోపి చేసిన. పత్తి పెట్టి ప్లవ్ వేసి దున్ని పిచ్చి ప్లవ్ వేసి దున్ని పిచ్చి మంచిగా సాపు చేసుకొని కుంకుమ కుంకుమ చేను చేసుకొని పత్తిత్తులు పెడితే పత్తి ఏడు ఆ కాలం ఆ వరగాలం అని ఉంది, అనలు కొన మీద పత్తి పండింది, కాత పూత మీద ఉంది. ఇంకొక నాలుగు రోజులు అయితే వరిగేటట్టుంది. ఇప్పుడు దసరా వెళ్ళింది, ఇంకొక నాలుగైదు రోజులు అయితే చేను నిండా పత్తి ఉన్నది, పత్తి ఏరడానికి వచ్చింది. ఓ దొంగ రండా ఎల్ల పత్తి ఏరడానికి వచ్చిన సమయంలో ఒక్క బిడ్డను కన్నవేయ్యాడే. బిడ్డను కన్నాక ఏదొచ్చిండో అంటే మా అయ్య నాలుగు ఊళ్ళకు పెద్ద మనిషి పేరు వెళ్ళినోడు, మా అయ్యను దానం చేస్తాను నేను పాడ పట్టుకొని మా అయ్యను పట్టుకొని చేను కాడిపోయి బొంద తాగుతా అంటే బొంద తవ్వినాక మా అయ్యను బొందలు పెట్టాలంటే ఓ అయ్యా నీ వారే ఎకరాలకి మూల కడత మీరు ఆగుర్రి ఒట్టు ఇది ఉండ్రు అంటే ఎవరన్నా ఉంటారే రండా. పేరు లేనోడు కాబట్టి మంది అందరు వచ్చిన బొంద చుట్టూ మా అయ్య బొంద చుట్టూ తిరుగుతారు, మా చేనంతా తిరుగుతారు, నా చేను తొక్కుడు పడుతుంది రండో ముండా నీకెట్లా బుద్ధి లేక కన్నవే, నీకెట్ట సిగ్గు లేక కన్నవే దొంగరంట. చేనంత దొక్కుతారు, పత్తి అంత నాశనం అయితే ఒక్కొక్క చెట్టుకు నూట యాభై కాయ ఉంది.
కొడకా అబ్బా
నా చేను నాశనం చేసడానికి కన్నవా?
కొడకా కొడకా శివ శివ అయ్యడు కాకపోతే మళ్ళా చెడుకు వండదారా?
అన్నువారా? ఏయ్, అవసరం లేదు నాకు. మళ్ళీ వచ్చాడు. నేను పోయినేడు వండిందని ఏడు పోయినాడు మొత్తం బీడే పీకింది, గడ్డి పోయింది. ఈ ఏడు కొద్దిగా తర్వాయికి వచ్చింది. మళ్ళీ వచ్చాడు, కొట్టేదేందో పండేదేందో ఎండేదేందో.
ఒక్కరు కూడా
గుర్రం కడుపుల గుడ్డు ఏమంటావా? ఇంకా గుర్రం కడుపుల గుడ్డు.
కాదు, నువ్వు చచ్చిపోతే ఎవడు పెట్టాలా?
ఏయ్, నేను అసలేదావా
మళ్ళా
రేపటినాడికి రేపటినాడికి మునపకము లేదు.
నీకేవరక?
బాగా పత్తి బాగా మళ్ళీ తింటాడు.
కరోనా వచ్చినప్పుడు ఎవరో ఎవరు ఎవరు అగ్గి పట్టిరు?
నేనే కడే
కరోనా కరోనా వచ్చినప్పుడు వచ్చినట్టు వారేసినట్టు వారేస్తారని.
నేను నేను ఒక్కనే ఉన్నానా? తల్లిదండ్రి కడుపులా ఇద్దరం పుడితే అంత అమ్ముకుడు లంచ కొడుకు అందరికి దానం చేసిండు మా అయ్య. ఆయనకి బుద్ధి లేకుండా నీకెట్లా బుద్ధి లే?
కొడకా మాట వినకురా.
కోడళ్ళ మంగళ కోడళ్ళ మంగళ గిల్లను గీ పోరిన అనొచ్చా?
శివ శివ కొడుకా
కొద్దిగా మా పిల్లలకి ఏమన్నా అనిపించదా? నేను ఒక్కరిని ఉంటలే, మా తమ్ముడు ఉన్నాడు,
మిమ్మల్ని అలంగా అన్నారు వాళ్ళు.
నాకు అవసరం లేదు. అది తర్వాత మాకైతేనే వస్తాయి, లేకపోతే నయ్యి. ఓ రండా, నేను ఒక్కరిని ముట్టలేదు. నా ఇంటికాడ ఉంటే అంటే కోసి కొరతకేస్తా. నేను పుట్టినాడు చెల్లె పుట్టలే, చెల్లె బొండిగా విసుకుతా, నీ బొండిగా విసుకుతా. నా ఇంటికి ఎల్లు మాట్లాడు అన్నాడు పెద్ద కొడుకు చూడు. నా సొంటోళ్ళు ఉండాలి. ఏమంటావు ఎక్క?
మంచిగా.
మంచిది కాదా?
ఏ కాదు.